స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే నిఖిల్ వెన్నంటూ కావ్య ఎల్లప్పుడూ ఉంటుంది అంటూ హౌస్ లోపలికి వచ్చి ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చేసిన కావ్యశ్రీ. ఇంక ఎప్పుడూ లాగానే ప్రతి ఒక్క సెలబ్రిటీస్ కూడా హౌస్ లోపలికి వస్తూ ఉన్నారు ఈ వారం. ఈ వారం అంతా సీరియల్కి సంబంధించిన సెలబ్రిటీస్ వచ్చి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు బిగ్ బాస్ హౌస్లో. ఇంకా కావ్యశ్రీ నటిస్తున్న big block buster serial Chinni serial నుంచి ఆ సీరియల్లో టైమింగ్స్ అయితే మార్చబోతున్నారు. ఇంకా దానికి భాగంగానే ఇంకా హౌస్ లోపలికి వచ్చి ఇంకా టైమింగ్స్ని అనౌన్స్ చేస్తూ అలానే కావ్య సందడి కూడా బిగ్ బాస్ చేయించడానికి బిగ్ బాస్ గట్టిగానే ప్లాన్ చేస్తూ వచ్చి వేసేసారు. అలానే తన చేతిలో భారీ గోల్డెన్ బా సూట్ కేసు కూడా పెట్టడం కూడా జరిగింది. అందులో ప్రైజ్ మనీ ఇచ్చి మరి పంపించడం జరిగింది బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యని. ఇంక కావ్య అయితే తనతో పాటు ఎవరినో ఒకరినో అయితే తీసుకుని రావాల్సింది అంటూ బిగ్ బాస్ అయితే తనకి ఒక టాస్క్ కూడా ఇచ్చడం జరిగింది. ఇలా తన హౌస్ లోపలికి వచ్చి రాగానే హౌస్ అంతా ఒక్కసారిగా షాక్ అయింది. ముఖ్యంగా నిఖిల్ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే సోనియా ఆ తర్వాత యష్మి అంటూ చాలా నెగిటివిటీని సంపాదించుకుని విన్నర్ అవ్వాల్సిన కాస్త నిఖిల్ కాస్త రన్నర్గా మిగిలిపోయేలాగా ఉన్నాడు అని తెలుసుకునే కావ్య అయితే ఇంకా తన కోసం ఏదో రకంగా అయితే హౌస్ లోపలికి వచ్చేసింది చిన్ని సీరియల్ దయ వల్ల. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది కావ్యశ్రీ. ఇంక కావ్యశ్రీ చూడగానే అయితే ఇంక నిఖిల్కి ఆనందానికి హద్దులు లేవని చెప్పుకోవచ్చు. చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది.